ఓం శక్తి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఒక్కసారి జ్యోతిష్యం చెప్పించుకోండి, మీ జీవితాన్ని మార్చుకోండి. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, మనశ్శాంతి లేకపోవడం, అనుకున్న పనులు కాకపోవడం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, మీకు ఎటువంటి వ్యక్తిగత సమస్యలున్నా సరే జ్యోతిష్యం చెప్పబడును. Guruji phone number nine five one five four double six seven one eight.
Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి నీకు ఒక రహస్యం చెబుతాను వినిబిడ్డా. ఇందులో నిన్ను నువ్వు తాకు. నీ చుట్టూ ఉన్న వాళ్ళు ఎటువంటి వాళ్ళు, నువ్వు అనుకున్న వ్యక్తి నీ గురించి ఏమనుకుంటున్నాడు, ఆ వ్యక్తి ఎటువంటి వాళ్ళు, అసలు మీకు ఎటువంటి కష్టం రాబోతుంది, ఎటువంటి వార్తలు నువ్వు వినబోతున్నావు, నువ్వు తాకిన దాన్ని బట్టే నేను నీకు సమాధానం చెప్తాను బిడ్డా. నువ్వు ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చేయవద్దు, ఎందుకంటే ఇది నీ జీవితానికి చాలా ముఖ్యమైన తల్లి. నేను చెప్పే ఈ మాటలు నువ్వు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే జీవితంలో రాబోయే కొన్ని రోజుల్లో కొన్ని మార్పులు జరగబోతున్నాయి. అవేంటో నువ్వు తప్పకుండా తెలుసుకుని తీరాల్సిందే బిడ్డ అని మన బాబాగారైతే ఈ రోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈ రోజు ఇస్తున్న సందేశం ఏమిటో మనము ఆయన మాటల ద్వారానే విందాము. అమ్మాయిలైతే కనుక అమ్మాయిని తాకండి, అబ్బాయిలైతే అబ్బాయి ఉన్న చోట తాకండి. అయితే అలా తాకిన తర్వాత మీకు బాబాగారు ఇస్తున్న సమాధానం ఏమిటో శ్రద్ధగా వినండి. అమ్మాయి అనుకున్న వాళ్ళు అమ్మాయిని చెప్పి తాకిన వారు బాబాగారు ఇస్తున్న సమాధానం ఏమిటో ఇప్పుడు చూద్దాము. మొదటగా అమ్మాయిని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, బిడ్డ నువ్వు తెలిసి తెలియక ఒక పొరపాటు చేస్తున్నావు. ఆ పొరపాటు వల్ల నీ బంధంలో కొన్ని గొడవలు వచ్చే అవకాశం ఉందమ్మా. ముందుగానే నేను నీతో హెచ్చరిస్తున్నాను. ఈ రోజు నుంచి అవన్నీ కూడా నువ్వు విడిచిపెట్టే బిడ్డ. ఎందుకంటే తప్పని నీకు తెలియదు, కానీ అది తప్పు తల్లి. కాబట్టి ఇప్పుడు నేను నీకు చెప్తున్నాను, నువ్వు తెలియకుండా తప్పు చేస్తున్నావు బిడ్డా. వాళ్ళ గురించి వీళ్ళ గురించి నీకెందుకు బిడ్డా? వాళ్ళ బాధలు వాళ్ళే పడతారు. నువ్వు వాళ్ళు బాధపడుతున్నారని, వాళ్ళు ఇబ్బంది పడుతున్నారని, అయ్యో పాపమని నువ్వు వాళ్ళకి సర్ది చెప్దామని నువ్వు మంచి చేయడానికి వెళితే వాళ్ళు అటు తిప్పి ఇటు తిప్పి మొత్తం గొడవంతా కూడా నీ మీదకే వస్తుందమ్మా. నువ్వు మాట్లాడిన ప్రతి మాట కూడా అది నీదే తప్పని వాళ్ళు అంటున్నారు, నీపైనే తప్పు చూపిస్తున్నారు. అది నీ బంధానికి ముందు ముందు కొన్ని గొడవలు వచ్చే అవకాశం ఉంటుంది బిడ్డా.
ఇంకొక తప్పు ఏం చేస్తున్నావంటే తల్లి, ఇంట్లో విషయాలు నీకు తెలియకుండానే బయట చెప్పడం వల్ల కొన్ని సమస్యలనేవి నీకు నువ్వే కొని తెచ్చుకుంటున్నావు బిడ్డ. నేను ఎందుకు ఇంతలా హెచ్చరిస్తున్నానంటే నువ్వు ఇప్పటి వరకు కూడా చాలా కష్టాలు పడ్డావు. ఇకపైన నువ్వు ఇంతలా కష్టపడకుండా ఉండడం కోసమే నేను నీకు పూర్తి జాగ్రత్త అనేది చెప్తున్నాను. ఎందుకంటే నువ్వు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి, బాధపడుతూ ఉండకూడదని మీ నాన్న కోరిక. కాబట్టి బిడ్డ, నీ కష్టాల గురించి నేను నీకు ముందుగానే చెప్తున్నాను. నీ తప్పు ఉంటే కనుక దాన్ని హెచ్చరిస్తాను. దాన్ని నువ్వు సరిగ్గా అర్థం చేసుకుని నేను చెప్పిన పద్ధతిలో వెళ్ళావంటే నీకంతా మంచి జరుగుతుంది బిడ్డ. నాకు తెలుసు, నీ ముందు ఎవరు బాధపడినా సరే నీ వంతు సహాయం నువ్వు చేస్తావని తెలుసు. ఆ సహాయం ద్వారా మీ జీవితంలో కొన్ని కొన్ని చిక్కులు చికాకులైతే వస్తాయి తల్లి. అప్పుడు నువ్వు ఎంత బాధపడ్డావో నాకు తెలుసు. ఎందుకంటే baba, నేను ఏ తప్పు చేయలేదు, కష్టాల్లో ఉన్నవారికి నేను సహాయం చేయడమేనా నా తప్పు? నా తప్పు ఏమీ లేకుండా నాదే తప్పు అంటున్నారు. నాకు న్యాయం చెయ్యి baba అని అడిగావు కదా తల్లి, మర్చిపోయావా అమ్మా? ఆ బాధతో నువ్వు ఎన్ని రోజులు కంట పెడుతూ ఉన్నావో, తిండి లేని నిద్రలేని రోజులు ఎంత గడుపుతూ వచ్చావో తల్లి. అటువంటి కష్టం రాకుండా ఉండడం కోసమే నేను నీకు ఇంతలా హెచ్చరిస్తున్నాను. నీకు ఎక్కువగా కష్టాలు ఉంటాయి, ఎక్కువగా అవమానాలు ఉన్నాయి, ఎక్కువగా బాధలు కూడా ఉన్నాయి. అవి ఎందుకో తెలుసా బిడ్డా? నువ్వు నా నిజమైన భక్తురాలివి. అంతేకాదు, నువ్వు చాలా మంచిదానివి. నీ మనసు ఎంతో స్వచ్ఛమైనది. అన్యం పుణ్యం తెలియని అమాయకురాలివి బిడ్డా. ఎవరు తప్పు చేసినా వెంటనే అది తప్పు అని ముఖం మీద చెప్తావు. దానివల్ల నువ్వు కొంతమందికి నచ్చడం లేదు బిడ్డా. నీ మంచితనమే నీ బాధకు కారణమవుతుంది. అలాగని నీ మంచితనాన్ని విడిచిపెట్టు అని నేను చెప్పడం లేదు బిడ్డా. కాలాన్ని బట్టి కూడా నువ్వు మారాలని చెప్తున్నాను. దాన్ని బట్టి నువ్వు నడుచుకోవాలి. నీలో ఉన్న మంచితనం నీలోనే ఉంచు. ఆ మంచితనం అనేది నీకు చెడుగా అనిపిస్తుందన్న రోజున నువ్వు కాస్త ఓర్పు సహనంతో నిదానంగా ఉండు. ఎవరి గొడవల్లోకి వెళ్ళవు బిడ్డ అని మన బాబాగారైతే అమ్మాయిని తాకిన వారందరికీ కూడా బాబాగారు మనకి ఈ విధంగా సమాధానం చెప్పారండి. ఇక అబ్బాయిని తాకిన వారందరికీ కూడా బాబాగారు ఇలా చెప్తున్నారు. ఇక అబ్బాయిని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, బిడ్డ నువ్వు ఎంత కష్టపడ్డా నీకు తగినంత ఫలితం రావడం లేదని బాధపడుతున్నావు కదా. నువ్వు ఎంత చదివినా దానికి తగ్గ ఉద్యోగం రాలేదని బాధపడుతూ ఉన్నావు కదా బిడ్డ. నువ్వు నీ కుటుంబంలోనూ ఈ నలుగురిలో కూడా అందరిలో కూడా చులకనైపోతున్నావని చాలా దిగులు పడుతూ ఉన్నావు కదా బిడ్డ. నీ కష్టానికి నీ తెలివితేటలకి తగ్గ మంచి సమయం అనేది రావడం ఆసన్నమైంది బిడ్డ. నువ్వు అతి త్వరలోనే నీ తెలివికి తగ్గ పని చేసుకుంటూ అభివృద్ధి సాధిస్తావు. నువ్వు ఎప్పుడూ కూడా నువ్వు బాధపడుతూ ఉంటావు కదా.
నువ్వు తెలియకుండా ఒక పొరపాటు చేశావు కదా బిడ్డా. ఆ పొరపాటు వల్ల నువ్వు ఎప్పుడు కూడా ఇంతలా బాధపడుతూ ఉన్నావు. ఇంతకుముందు నువ్వు ఆ పొరపాటు చేయకుండా ఉండుంటే ఇప్పుడు నీ పరిస్థితి ఇలా వచ్చేది కాదు. నీకు గుర్తుందా బిడ్డా, ఒక అమ్మాయిని నువ్వు బాధ పెట్టావు. అది మీ అమ్మగారైనా, లేదంటే మీ అక్కైనా, చెల్లైనా, భార్య అయినా, లేదంటే నువ్వు ఇష్టపడిన అమ్మాయి అయినా సరే, లేదంటే నీ కూతురైనా సరే, నువ్వు ఇందులో ఒకరినైతే నువ్వు బాధ పెట్టావు. అది నీకు ఎందుకు ఇలా చెప్తున్నానో తెలుసా? నువ్వు ఎవరినైతే బాధ పెట్టావో అది నీ మనసుకే వదిలేస్తున్నాను. అది నీకు తెలిసింది అంటే అప్పుడు నీలో మార్పు వచ్చిందని అర్థం. అది నువ్వు గుర్తిస్తావని నేను చెప్తున్నాను బిడ్డా. ఇప్పటి వరకు జరిగిన సంఘటనలన్నీ కూడా విడిచిపెట్టేసి ఇంకా జీవితం అనేది కొత్తగా మొదలుపెట్టు. ఇప్పటి వరకు పడ్డ కష్టాలన్నీ కూడా నువ్వు మర్చిపో. నీకంటూ ఒక మార్గం అనేది నేను చూపిస్తాను. నీకైనా సరే ఆడపిల్లను కూడా బాధ పెట్టకుండా ఒక అమ్మలాగా ఆదరించు. ప్రతి ఒక్కరిని కూడా అమ్మలాగా ఆదరించావంటే నువ్వు ఏ పని మీద వెళ్ళినా సరే ఆ పని తప్పకుండా నెరవేరుతుంది బిడ్డ. విజయాన్ని సాధిస్తావు. నీ మనసులో కొన్ని చెడు ఆలోచనలు ఉంటున్నాయి. అవి ఏ మాత్రం కూడా మంచిది కాదు బిడ్డ. ధనం గురించి కూడా ఆలోచించి చింతించకు. కొంతమందిని నమ్మి డబ్బు అనేది నువ్వు ఇచ్చి మోసపోతున్నావు. ఇకపై ఆ మోసపోయే అవకాశం రానివ్వకు బిడ్డ. డబ్బు విషయంలో నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. డబ్బు ఉండేటప్పుడు నీ చుట్టూ అందరూ కూడా ఉంటారు. అది లేనప్పుడు ఎవరో నువ్వు తెలియనట్టుగానే ఉంటారు. అందుకనే ముందుగానే చెప్తున్నాను. నీకు కొన్ని ఇబ్బందులు ఉన్నాయని నాకు తెలుసు. నీ బంధం గురించి కూడా నాకు తెలుసు. దానికి కొన్ని కారణాలు, కొన్ని బాధలు వస్తున్నాయంటే దానికి కారణం నువ్వు మాత్రమే బిడ్డ. ఇక నుంచైనా ఆ తప్పులు నువ్వు తెలుసుకొని ఆ తప్పు సరిదిద్దుకో. నీ బంధం దగ్గర నువ్వు ఎక్కడ తక్కువైపోతావని ఆలోచిస్తున్నావు కదా, అందుకే అంటున్నా, ఒక్క మెట్టు దిగి నువ్వే ప్రయత్నించు, తప్పకుండా విజయాన్ని సాధిస్తావు. మీలో ఒక చెడు అలవాటు ఉంది, అది నువ్వు మానుకో బిడ్డా. లేదంటే దానికి కారణంగా నీకు ముందు ముందు ఒక అనారోగ్య సమస్య అనేది కూడా మొదలవుతుంది. అది రాకముందే నేను నీకు హెచ్చరిస్తున్నాను. అటువంటి అలవాటు అది మానుకో అని మన బాబాగారైతే అబ్బాయిని తాకిన వారందరికీ కూడా ఈ విధంగా సమాధానమైతే అందించారండి. మరి అబ్బాయిని అమ్మాయిని తాకిన వారందరికీ కూడా బాబాగారు ఇస్తున్నటువంటి ఈ సమాధానం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.